జగురదత్తాత్రే నమ శ్రీమాత్రే నమ యాదేవి సర్వభూతీషు మాతృపేణ సంస్థిత నమస్తే నమస్తే నమస్తస్తే నమో నమ ఓం శివాయ శివాయు గు నమ ఓం గంగణమ నమ మాతృబ్జోరు శుభ గురు జోరు నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా లగ్నాలు వాటి లక్షణాలంతా కూడా తెలుసుకునే ఎపిసోడ్లో భాగంగా ధనుర్లగ్న జాతకులకంతా కూడా ఎటువంటి పరిహారాలు ఉంటాయో తెలుసుకుంటున్నాం ధనుర్లగ్న జాతకులంతా కూడా ఎటువంటి లక్షణాలతో ఉంటారు ధైర్యవంతులు కీర్తివంతులు శాస్త్ర పరిశోధనలు చేసి కుటుంబంలో పుడుతూ ఉంటారు శాస్త్ర గుణాలు అన్నీ ఉంటాయి వీళ్ళకంతా కూడా వేద అధ్యయనం చేసే వాళ్ళు ఉంటారు ఈ యొక్క శాస్త్రాల మీద పట్టు ఉంటుంది జ్యోతిష్యము వేదము శాస్త్రము దైవ ఆధ్యాత్మిక విషయాల్లో అంతా కూడా వీళ్ళకి మంచి గుణవంతులుగా విద్యావంతులుగా ఉంటారు శాస్త్ర విజ్ఞానం అనేది ఉంటుంది వీళ్ళకంతా కూడా శాస్త్రాల మీద పట్టు ఉంటుంది ప్రతి విషయంలో కూడా మాట పట్టింపు అనేది ఉంటుంది సాత్వికమైన గుణంతో ఉంటారు ధైర్యవంతులుగా గుణవంతులుగా కీర్తి గణిస్తూ ఉంటారు ఈ యొక్క సంఘంలో మంచి కీర్తి గణిస్తూ ఉంటారు మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే భోజన ప్రియులుగా బంధు ప్రీతిగా జీవనం గడుపుతూ ఉంటారు దానగుణమ ఉంటుంది ప్రతినించం కూడా మీరు దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల వెంకటేశ్వామి ఆరాధన లక్ష్మీనరసింహ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మంచి జరుగుతూ ఉంటుంది శ్రీరామ జయరామ జయ జయరామ రామ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడతారు నల్లనవ్వులనంతా కూడా శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతూ ఉంటుంది కూష్మాండ దానాన్ని చేసుకోండి కాలభైరవు దేవాలయంలో ఎవరైతే కూష్మాండ దానాన్ని కాలభైరవి దేవాలయంలో చేసుకుంటారో ఈ యొక్క దీర్ఘకాలికమైన బా బాధపడుతున్న కష్టాలు అప్పులన్నీ కూడా తిరిగి మంచి జరుగుతుంది శనివారం రోజున మంగళవారం రోజున కూష్మాండ దానాన్ని చేసుకోండి మంచి జరుగుతూ ఉంటుంది లేదు కూష్మాండ దీపాన్ని అయినా పెట్టడం వల్ల పూష్మాండ దీపం అంటే తెల్ల గుమ్మండకాయనంతా కూడా దీపంగా చేసి దాంట్లో నువ్వులుగా నువ్వులు నల్ల నువ్వులు తర్వాత నువ్వులను పోసి దాంట్లో అంతా కూడా అక్కడ దీపాన్ని చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడతారు ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ యొక్క సింధురాభిషేక కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంగళవారం పూట శనివారం పూట గురువారం పూట ఆచరించడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు దానివల్ల జాతకులకి బృహస్పతి సూర్యుడు అంతా కూడా యువకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా వీళ్ళకంతా కూడా అంగారకుడు కూడా మిత్రుడే కావున మీ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి గ్రహాలకంతా కూడా దోషాలు పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ యొక్క మంగళవారం రోజున కందిపప్పుని దానం చేసుకోవడం వల్ల కూడా మంచి జరుగుతూ ఉంటుంది మీకంతా కూడా వృత్తిలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపార లక్షణాలు ఉంటాయి సా కార్య సాధన కోసం అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు కార్య సులుగా ఉంటారు వీళ్ళంతా కూడా గవర్నమెంట్ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ మంచి కీర్తి గణిస్తూ ఉంటారు ప్రతినిత్యం కూడా వీళ్ళంతా కూడా విద్యా సంస్థల్లో కానీ పనిచేయడానికి అవసరం ఉంటుంది ధనర్గ జాతకులంతా కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్ లో కానీ గవర్నమెంట్ జాబ్ లో కానీ విదేశీయాణంలో కానీ ఉండే అవకాశం ఉంటుంది కావున శాంత చిత్తంతో ఇసుకమైన జీవితం జీవించడానికి ఆనందమైన జీవితం జీవించడానికి దృఢమైన శరీరము బలమైన శరీరంతో కలిగి ఉంటారు వీళ్ళంతా కూడా మంచి అందంగా ఉంటారు పొడుగు బాగా ఎక్కువగా ఉంటారు తద్వారా వీళ్ళకంతా కూడా దృఢమైన శరీరం కలిగి ఉంటుంది కండ ఉంటుంది బలమైన శరీరంతో కలిగి ఉంటారు కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఎటువంటి లక్షణాలతో ఉంటారు వీళ్ళు ప్రధానంగా ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి రావి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేయండి మంచి జరుగుతూ ఉంటుంది ఎవరైతే దత్తాత్రేయ నామస్మరణం చేసుకుంటూ ఉంటారో మీకు అష్టైశ్వర ప్రాప్తి కలుగుతూ ఉంటుంది ఈ యొక్క పుణ్యక్షేత్రంలో పరిహారంలో భాగంగా మీరంతా కూడా అరుణాచలేశ్వర క్షేత్రాన్ని దర్శనం చేసుకోండి మంచి జరుగుతుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధనలో భాగంగా శనగల మాలని గురువారం రోజున సమర్పించడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది పిల్లలకంతా కూడా తీపి పదార్థాలని పంచండి తద్వారా మీకు నష్ట ప్రాప్తి కలుగుతూ ఉంటుంది దేవాలయంలో ఈ యొక్క క్షీరాన్నాన్ని నైవేద్యం పెట్టి శుక్రవారం రోజున అమ్మవారికి ప్రీతికరంగా అందరు కూడా వితరణ చేసుకుంటూ ఉంటారో నష్ట ప్రాప్తి కలుగుతూ ఉంటుంది ఎవరైతే నిత్యం అమ్మవారి ఆరాధన చేసుకుంటారో శ్రీమాతైన మహన్ నామాన్ని జపం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోషాలు తీరి నూట ఎనిమిది సార్లు ఈ నామాన్ని జపం చేసుకుని బయటకెళ్ళడం వల్ల కష్ట కష్టాల నుంచి బయటపడి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహాత్రే నమ శ్రీ వాయు గురుమ జయ గురు వల్ల కష్టాల నుంచి బయటపడతారు నల్లన ఊరినంతా కూడా శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతూ ఉంటుంది కూష్మాండ దానాన్ని చేసుకోండి కాలబైరవి దేవాలయంలో ఎవరైతే కూష్మాండ దానాన్ని కాలబైరవి దేవాలయంలో చేసుకుంటారో ఈ యొక్క దీర్ఘకాలికమైన బా బాధపడుతున్న కష్టాలు అప్పులన్నీ కూడా తీరి మంచి జరుగుతుంది శనివారం రోజున మంగళవారం రోజున పూష్మాండ దానాన్ని చేసుకోండి మంచి జరుగుతూ ఉంటుంది లేదు పూష్మాండ దీపానైనా పెట్టడం వల్ల పూష్మాండ దీపం అంటే తెల్ల గుమ్మడికంతా కూడా దీపంగా చేసి దాంట్లో నువ్వులుగా నువ్వులు నల్ల నువ్వులు తర్వాత నువ్వులను పోసి దాంట్లో అంతా కూడా అక్కడ దీపాన్ని చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడతారు ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ యొక్క సింధురాభిషేక కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంగళవారం పూట శనివారం పూట గురువారం పూట ఆచరించడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు తన జాతకులకి బృహస్పతి సూర్యుడు అంతా కూడా యువకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా వీళ్ళకంతా కూడా అంగారకుడు కూడా మిత్రుడే కావున ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి గ్రహాలకంతా కూడా దోషాలు పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ యొక్క మంగళవారం రోజున కందిపప్పుని దానం చేసుకోవడం వల్ల కూడా మంచి జరుగుతూ ఉంటుంది మీకంతా కూడా వృత్తిలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపార లక్షణాలు ఉంటాయి సా కార్య సాధన కోసం అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు కార్య ఉంటారు వీళ్ళంతా కూడా గవర్నమెంట్ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ మంచి కీర్తి గణిస్తూ ఉంటారు ప్రతినిత్యం కూడా వీళ్ళంతా కూడా విద్యా సంస్థల్లో కానీ పనిచేయడానికి అవసరం ఉంటుంది ధనుర్ల జాతకులంతా కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్ లో కానీ గవర్నమెంట్ జాబ్ లో కానీ విదేశీయాణంలో కానీ ఉండే అవకాశం ఉంటుంది కావున శాంత చిత్తంతో సుఖమైన జీవితం జీవించడానికి ఆందమైన జీవితం జీవించడానికి దృఢమైన శరీరము బలమైన శరీరంతో కలిగి ఉంటారు వీళ్ళంతా కూడా మంచి అందంగా ఉంటారు పొడుగు బాగా ఎక్కువగా ఉంటారు తద్వారా వీళ్ళకంతా కూడా దృఢమైన శరీరం కలిగి ఉంటుంది కండ పుష్టి ఉంటుంది బలమైన శరీరంతో కలిగి ఉంటారు కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఎటువంటి లక్షణాలతో ఉంటారు వీళ్ళు ప్రధానంగా ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి రావి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేయండి మంచి జరుగుతూ ఉంటుంది ఎవరైతే దత్తాత్రేయ నామస్మరణం చేసుకుంటూ ఉంటారో మీకు అష్టేశ్వర ప్రాప్తి కలుగుతూ ఉంటుంది ఈ యొక్క పుణ్యక్షేత్రంలో పరిహారంలో భాగంగా మీరంతా కూడా అరుణాచలేశ్వర క్షేత్రాన్ని దర్శనం చేసుకోండి మంచి జరుగుతుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధనలో భాగంగా శనగల మాలని గురువారం రోజున సమర్పించడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది పిల్లలకంతా కూడా తీపి పదార్థాలని పంచండి తద్వారా మీకు అష్ట ప్రాప్తి కలుగుతూ ఉంటుంది దేవాలయంలో ఈ యొక్క క్షీరాణాన్ని నైవేద్యం పెట్టి శుక్రవారం రోజున అమ్మవారికి ప్రీతికరంగా అందరు కూడా వితరణ చేసుకుంటూ ఉంటారో అష్ట ప్రాప్తి కలుగుతూ ఉంటుంది ఎవరైతే నిత్యం అమ్మవారి ఆరాధన చేసుకుంటారో శ్రీమాత్రి మహన్ నామాన్ని జపం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోషాలు తీరి నూట ఎనిమిది సార్లు ఈ నామాన్ని జపం చేసుకొని వెళ్ళడం వల్ల కష్టేశ్వర కష్టాల నుంచి బయటపడి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహ త్రే నమ శ్రీ వాయు గురుమ జై గురు దత్తాత్రేయ నమ కుంభల జాతకులు ధైర్యవంతులు ధీరవంతులుగా ఉంటారు కావున ఈ యొక్క వీళ్ళు దానగుణం అనేది ఉంటుంది దైవికమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కుంభల జాతకులు నిదానంగా వీళ్ళు ప్రధాన విదేశీయాణం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు బంధుమిత్రులతోటి ఆహ్లాదకరంగా జీవించడానికి ఈ యొక్క ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఈ యొక్క ఖర్చులు బాగా పెడుతూ ఉంటారు ఖర్చుల నుంచి బయటపడడానికి వీళ్ళంతా కూడా ఆనందమైన జీవితం చేయడానికి శుక్రుడు బుధుడు కారకము అవుతాడు కామున శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది రాహు అంతా కూడా కొంచెం దోషకారుడుగా ఉంటాడు కామున రాహుకి ప్రీతికరంగా వినువులని దానం చేసుకోవడం వల్ల మంచి విదేశీ ఆనయోగం లభించడానికి విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుంభ లగ్న జాతకులు ప్రధానంగా పశ్చాన ఉంగరాన్ని దానించడం వల్ల వీళ్ళు మంచి వ్యాపార లక్షణాలు వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా వీళ్ళు వెంకటేశ్వమి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర దోష నివాణార్థం వీళ్ళంతా కూడా ననముల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున రాహుకి దోషాలు ఏమైనా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీళ్ళు కాలభైరవ దేవాలయం తెల్ల గుమ్మడికాని దానం చేసుకోండి మీకు మంచి జరుగుతూ ఉంటుంది వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది కావున మీ జాతకలు ఇచ్చేటువంటి పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంభవిస్తే ఇంకా జప హోమాది కార్యక్రమాలు చేపించి చండీ హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ హోమము కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి అంతా కూడా జాతకలు ఇచ్చే పరిహారాలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది తద్వారా మీకు అంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి కీర్తివంతులు గుణవంతులుగా ఉంటారు కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా ధనవంత యోగంలో పుడతారు కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతకులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది యాదేవి సర్వభూతేశు మాతృపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటికి వెళ్తూ ఉంటారో అమ్మవారి నామానంతా కూడా రెండు నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని బయటికి వెళ్ళండి మాకు మంచి జరుగుతూ ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది జయ గురు దత్తాత్రేయాయ నమ స్మరణ మాత్రమైన సంతోషాయ జయ గురు దత్తాత్రేయ నమ ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షను లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది ఈ యొక్క ప్రహరాలను అంతే కూడా చేసుకోవడం వల్ల దేవి భాగవతాన్ని కానీ కట్కమాన స్తోత్రాన్ని కానీ పట్టణం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది గురుబలం అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత కుంభలగ్న జాతకులకి అంతా కూడా లభిస్తుంది కావున గురువు మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యొక్క రంగ జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది కామున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పీదవాళ్ళకి వస్త్రదానము అన్నదానం చేయండి దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి తద్వారా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర నమ శ్రీ వాయు గురువైనదేవి సర్వభూతేశం మాతృ నమస్తస్తి నమస్తస్తి నమో నమ